భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం సీతారాంపురం మరియు ఆనందపురం గ్రామాల్లో సీసీ రోడ్లను ప్రారంభించారు పినపాక నియోజకవర్గ శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు. అశ్వాపురం ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించి రోగులతో మాట్లాడారు. మెరుగైన వైద్య సేవలు అందించాలని వైద్య సిబ్బందికి సూచించారు మరియు రికార్డులను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ స్వర్ణ, ఆర్ఏ లావణ్య, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు ఓరుగంటి భిక్షమయ్య, కాంగ్రెస్ సీనియర్ నాయకులు గాద కేశవరెడ్డి, ఓరుగంటి రమేష్, మాజీ ఎంపీపీ ముత్తినేని సుజాత, మాజీ ఎంపీటీసీ కవటం నరేష్, పర్వత నరేష్ తదితరులు పాల్గొన్నారు.
మంచి డాక్టర్లు సిబ్బంది ఉన్నారు, బయటకు పోకండి. ఇదేంటి రిజిస్టర్?
సార్, ఓపీ ఇక్కడ రాస్తాం సార్.
ఎన్ని గంటలకు వస్తుంది ఓపీ మనకు?
మనకు 24 అవర్స్ సార్ మనకి.
ఈరోజు వచ్చిందా ఇది? ఈవినింగ్ కన్నా వస్తారు.
వస్తారు.
నైట్ అంటే జనరల్ ఉండదు, ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే వస్తారు.
నైట్.
ఇది ఓపీ అది.
ఇది
ఇదేంటి 2 అంటే 2 అంటే ఏంటి?
In out. In out.
ఎట్లా
ఇది ప్లస్ ఇది ఏంటంటే మనకి ఏఎన్సీకి వస్తుంది కదా సార్, ప్రెగ్నెన్సీ, అది కూడా నోట్ అవుతుంది. ఎన్ని మంత్స్ వస్తుంది?
ఓకే, ఏం డీటెయిల్స్ అంటే వీళ్ళు పేషెంట్ మనకు ఎక్కడి నుంచి వస్తున్నారు అనేది ఎట్లా?
ఇదైతే ఇక్కడ విలేజ్ మనం ఎట్లా రాస్తామంటే సార్, విలేజ్ వాళ్ళ కంప్లైంట్స్ వచ్చేసి ఏం ట్రీట్మెంట్ ఇచ్చాము, ఏ విలేజ్ రాసుకుంటాం సార్, ఎక్కడి నుంచి రోజు ఎక్కడ మనకి ఫీవర్స్ ఎక్కడి నుంచి, ఏ ఏరియా నుంచి ఎక్కడ ఉన్నాయో మనం ఇక్కడ తీసుకొని హెల్త్ క్యాంప్ నెక్స్ట్ డే పెట్టుకుంటాం సార్.
డిసీజ్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, వాళ్ళ విలేజ్ ఏంటి ఐడెంటిఫై? అంటే విలేజ్ అనేది వస్తుంది పక్కా. జనరల్ రోజువారీ కంప్లైంట్స్ ఎక్కడి నుంచి ఎక్కువ వస్తున్నాయి ఇది క్యాంపులన్నీ బాగా చేశారు, వెరీ గుడ్. ఏటున్నారు పేషెంట్స్?
మాకు వాటర్
పదండి.
ఈ గడ్డి తెస్తామంటే
ఏడ తీస్తున్నావు గడ్డి?
సైడ్
కాలువల సైడ్ కాలువ.
ఏ పాము? బురద పామా? డాక్టర్ గారు ఏంటి?
లైట్స్
డాక్టర్ గారు ఈ ప్రాబ్లం
ప్లాంట్లో కరిసిందంట సార్.
ఎక్కడ ఎక్కడ ఏడ వచ్చింది? ప్రాబ్లం ఏం లేదు కదా మన దగ్గర.
ఏం లేదు సార్, బాగానే ఉంది.
ఇప్పుడు ఈ పాము, తేలు, కుక్క కాటి అన్నీ ఉన్నాయి, సఫిషియెంట్గా ఉన్నాయి, డ్రగ్స్ ప్రాబ్లం లేదు, నో డేంజర్.
సింటమాటిక్ ఉంటే అవన్నీ ఉన్నాయి సార్. ఉన్నాయి సార్. డ్రగ్స్ అయితే ఏం ప్రాబ్లం
ఎన్ని వస్తాయి నెలకు ఈ పాము కానీ తేలు కానీ ఈ కుక్క కాటి?
నాట్ అంటే రోజు అట్లా మంత్లో కూడా రాదు సార్, రాదు, రేరుగా.
రావుగా. ఎందుకు అడిగానంటే నేను గుండాల మండలంలో గట్ట కాదు, గుండాల మండలంలో నెలకి పాము కరిచి 10-15 వస్తున్నాయి.
వర్షాకాలంలో
అందుకే అడిగాను దానికోసం.
అట్లా రావు మనకి రావు,
గుండాల మండలంలో 10-15 మంది పేషెంట్స్ వస్తారు పాము కరిచిన.
మనకైతే రావు సార్ అవి రేర్గా.
ఓకే, మంచిగా ఉందిగా? డాక్టర్ గారు కూడా మంచిగా చూస్తారా?
ఇప్పుడే వచ్చిన.
ఓకే ఓకే, తగ్గిపోతుంది, ధైర్యంగా ఉండు. ఓకే.